ఇప్పుడు భారత్ పాక్ యుద్ధం జరుగుతుంది కదా!
అవును.
అంటే రోజు మీరు టాక్ చేస్తున్నారు కదా దాని మీద.
ఉమ్.
ఇవాళ అప్డేట్ ఏమన్నా ఉందా?
అయితే అప్డేట్స్ అంటే మనం కూడా కామన్ మ్యానే.
హ్మ్.
మనం మిలిటరీ ఎక్స్పర్ట్, డిఫెన్స్ ఎక్స్పర్ట్ కాదు.
హ్మ్.
అందుకని అయినప్పటికీ ఈ సమాజంలో ఉన్నందుకు కొన్ని విషయాలు సరదాగా తెలుసుకొని అది అర్థం చేసుకునే ప్రయత్నం నేను కూడా చేస్తున్నా.
ఓకే.
ఇప్పటి వరకు భారతదేశం చేయని తీసుకొని రెండు నిర్ణయాలు తీసుకుంది.
ఏంటవి?
అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రెండు నిర్ణయాలు భారత్ ఎప్పుడు తీసుకోలేదు. సరే, ఇప్పుడు మే 7 యుద్ధం స్టార్ట్ అయింది. భారత్ వెళ్ళి వాళ్ళ 9 స్థావరాల మీద, అందులో ముఖ్యంగా మురీద్కే అనే లష్కరే తయ్యబా, జైషే మహమ్మద్ లాంటి తీవ్రవాద కార్యకలాపాలు ట్రైనింగ్ సెంటర్ల మీద బాంబేసి ధ్వంసం చేసేసింది. ఓకే, దానికి పాకిస్తాన్ రిటాలియేట్ చేసింది, అంటే ప్రతిదాడి చేసింది.
ఓకే.
కానీ వాళ్ళు ఏం చేశారు, కొన్ని సైద్ధాంతికమైన లోపాలు ఉన్నాయి యుద్ధంలో, భారత్ సైడ్ కాదు అటు సైడ్.
ఏంటవి?
ఇప్పుడు భారతదేశం ఎప్పుడు సివిలియన్స్ మీద దాడి చేయలే, టెర్రరిస్టుల మీద దాడి చేసిండ్రు కదా. వాళ్ళతో ప్రపంచానికి థ్రెట్ ఉంది కాబట్టి దాడి చేశారు, క్లియర్ కదా. పాకిస్తాన్ దాడి చేయాలంటే ఎవరి మీద దాడి చేస్తుంది? ఇక్కడ ఏమైనా టెర్రరిస్టులు ఉన్నారా? టెర్రరిస్ట్ క్యాంపులు ఉన్నాయా? అంతర్జాతీయంగా టెర్రరిజాన్ని పెంచి పోషించేటువంటి సంస్థ ఏం లేవు కదా. ఇప్పుడు అదే రియల్ క్వశ్చన్. ఇప్పుడు పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది భారత్. ఎట్లా? పాకిస్తాన్ కూడా టెర్రరిజం వల్ల సఫర్ అవుతుందని వాళ్ళే చెప్పుకున్నారు కాబట్టి, అరే నువ్వు సఫర్ అవుతున్నావు, మేము సఫర్ అవుతున్నాం, ప్రపంచ దేశాలను సఫర్ అవుతున్నాయి, అందుకని ఆ క్యాంపులను సఫా చేసేసామని చెప్పారు. కానీ ఆ తర్వాత ఆ టెర్రరిస్టులు మరణించినప్పుడు ఒక ముగ్గురు ముఖ్యమైన టెర్రరిస్టులు మరణించారు. మౌలానా మసూద్ అజార్ వాళ్ళ బ్రదరు, ఆ తర్వాత 26/11 అటాక్స్ని చేసిన వాళ్ళ పేర్లు ఏవో ఉన్నాయి, అవి ఇంటర్నెట్లో దొరికిపోతాయి. అయితే పాకిస్తాన్ ఏం చేసింది, గురుద్వారాలని, స్కూల్స్ని, చర్చిల్ని ఇట్లాంటి వాటి మీద డ్రోన్స్ పంపించింది. ఒకవేళ మన దగ్గర S-400 అనే వ్యవస్థ లేదనుకో, భారతదేశానికి చాలా ఆస్తి ప్రాణ నష్టం జరుగుండేది, చాలా పెద్ద స్థాయిలో. భారత్ ఏమో తీవ్రవాదులు ఉన్న ఏరియాలో వేశారు, కానీ వాళ్ళు ఏం చేశారు, ఎక్కడ పడితే అక్కడ డ్రోన్స్ ప్రయోగించారు. హండ్రెడ్స్ ఆఫ్ డ్రోన్స్, ఒకటి రెండు కాదురా, మనం దూరంగా ఉన్నాం కాబట్టి మనకి ఇంపాక్ట్ తెలియదు. జమ్మూ అండ్ కాశ్మీర్లో, రాజస్థాన్, జైసల్మేర్ ఇట్లాంటి ప్రాంతాల్లో డ్రోన్ సైటింగ్స్ జరిగినాయి. అంటే ఇప్పుడు మన దీపావళి టపాకుల్లా కనిపించింది లైట్లు గీట్లు. సో మన దగ్గర S-400 అనే వ్యవస్థ ఉన్నందుకు ఇదేంటి, ఏదైనా మన యొక్క బార్డర్లోకి స్పేస్లోకి ఎంటర్ అయితే ఏదైనా సరే అది ఇంటర్సెప్ట్ చేస్తుంది. ఎగ్జాంపుల్ ఇది ఎట్లా చెప్పొచ్చు, ఇక్కడ ఒక రాడార్ పెట్టాం, పిట్టలు వస్తే గుర్తిస్తుంది రా అంతే. దాని పరిధిలో పిట్ట రాగానే గుర్తిస్తుంది. ఆ పిట్ట మంచిదా చెడ్డదా తెలుసుకుంటుంది, ఆ పిట్ట శక్తి ఎంతో తెలుసుకుంటుంది. దానికి తగ్గట్టు ఒక చిన్న రాయి వదిలితే పిట్ట చచ్చిపోతుంది. దానంతకదే చేసుకుంటుంది పని, మనిషి అక్కర్లే.
అట్లా అన్ని డ్రోన్స్ని భారత్ గాల్లోనే నాశనం చేసేసింది.
హ్మ్.
So all credit goes to the government and defence, mainly army. అయితే ఈ మూడు దళాలు ఉన్నాయి, నౌకాదళము, తర్వాత ఆర్మీ, ఇట్లాంటివన్నీ.
హ్మ్.
సో ఇది ఆల్రెడీ జరిగింది. సో మళ్ళీ పాకిస్తాన్ వాళ్ళు మళ్ళీ దాడి చేశారు. ఆ తర్వాత భారత్ ప్రతిదాడి భీకరంగా చేసింది.
హ్మ్.
ప్రధాన పట్టణాల్లో మిలిటరీ ఎయిర్ బేస్ల మీద, రన్వేల మీద బాంబులు వేసేసారు.
మనోళ్ళు. హ్మ్.
పాకిస్తాన్ ఛిద్రమైపోయింది.
హ్మ్.
సో ఇది కన్వెన్షనల్ వార్ కింద, అంటే ఒక్క ఆర్మీ జవాన్లు చొరబాటు, అంటే వేరే దేశంలోకి ఎంటర్ కాలేదు, ఇక్కడే ఉండి వాళ్ళ తీవ్రవాద కార్యకలాపాలకు ఉపయోగించేటువంటి స్థావరాలు వాటికి ఉపయోగపడే. ఇప్పుడు విమానం యుద్ధ రన్వే కనుక పోయిందనుకో, యుద్ధ విమానం ఎట్టలేస్తుంది గాల్లోకి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చేశారు.
ఓకే.
సరే, ఇవన్నీ జరిగాయి. సో ఈరోజు నేను చెప్పాలనుకుంటున్న అంశం ఏంది, భారత్ ఇంతవరకు ఎప్పుడు తీసుకుంది, రెండు నిర్ణయాలు తీసుకుంది. సో ఈ యుద్ధం జరుగుతున్నప్పుడు పాకిస్తాన్ DGMO అంటే director general of military operations, అట్లాగే భారత్కి ఉంటాడు. ఆ DGMO phone చేసి దయచేసి యుద్ధం ఆపేయండి అని ప్రాధేయపడ్డాడు. ఇది అంటే పాకిస్తాన్ ఓటమి అంగీకరించింది. అయినప్పటికీ పాకిస్తాన్ మీడియాలో పాకిస్తాన్ గెలిచినట్టు చెప్పుకుంటున్నారు ఇప్పుడు, అది ప్రాపగండా అది. కానీ రియాలిటీ ఏంది, పాకిస్తాన్ లాస్ట్ the war. భయంకరమైన దెబ్బ పడ్డది. పాకిస్తాన్ దగ్గర పైసలు లేదు, పాకిస్తాన్ దగ్గర ఏ రిసోర్సెస్ లేవు, వాటర్ లేదు, తెలివి లేదు, బుద్ధి లేదు, ఏమంటే ఆ మనుషుల దగ్గర ఏమీ లేదు. ఇక్కడ వాళ్ళు ఎప్పుడు ఈ అబద్ధపు ప్రాపగండాలు, టెర్రరిజము వీటిలోనే వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకున్నారు.
హ్మ్.
పాకిస్తాన్ నుంచి బయటకు వచ్చిన ఒక్క టెక్నాలజీ కూడా లేదు ఇప్పటి వరకు.
హ్మ్.
సో ఇప్పుడు DGMO and DGMO ఇద్దరు మాట్లాడుకున్నారా.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పాలనుకున్న పాయింట్ వెరీ ఇంపార్టెంట్, అది చెప్పి ముగిస్తా. Even American government Donald Trump కూడా చెప్పాడు, ఇది థర్డ్ వరల్డ్ వార్కి లీడ్ అయ్యేటట్టుంది, మీరు కన్వెన్షనల్ వార్లోకి వెళ్ళొద్దు, దయచేసి సీజ్ ఫైర్ అంటే కాల్పుల విరమణ చేయండి.
హ్మ్.
అయితే భారతదేశం ఒప్పుకుంది కాల్పుల విరమణకి.
హ్మ్.
కాల్పుల విరమణ ఒప్పుకుంది, కానీ ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుందని కూడా చెప్పింది.
హ్మ్.
ఈ మెలికి అర్థం చేసుకోవాలి, ఎందుకంటే అంత భాషనే కదా, దౌత్యం అంటే భాషనే. So operation Sindoor is ongoing process,
అదేం చేస్తుండ్రు?
అంటే కాల్పుల విరమణ జరుపుతున్నాం అంటే మీరు మా పౌరుల మీద, మేం మీ పౌరుల మీద దాడి చేయము, కానీ టెర్రరిజం మీద మా దాడి కొనసాగుతుంది. ఇది ఒక స్టాండ్ తీసుకుంది. ఇంతవరకు ఎప్పుడు తీసుకొని ఇండియన్ స్టాండ్ ఏంది, అక్కడి నుంచి ఒక్క తీవ్రవాది వచ్చి భారత భూభాగం మీద ఒక్క బుల్లెట్ పేల్చినా మేము దాన్ని యుద్ధంగానే పరిగణిస్తామని చెప్పింది. ఇంతవరకు ఎప్పుడు చెప్పలే అట్లా. ఇంతవరకు చర్చలు, గంగా జముని తహజీబు, పాటలు పాడుకుందాం, మన మనసులు మారితే అంతా మారుతుందని పిచ్చకుండలో జోలు చేశారు ఈ 70 సంవత్సరాలు. ఈసారి భారతదేశము ఆర్మీ అండ్ గవర్నమెంట్ అండ్ ముఖ్యంగా మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ వీళ్ళంతా కలిసి ఒక స్టాండ్ తీసుకున్నారు. స్టాండ్ ఏం తీసుకున్నారు, ఒక్క వ్యక్తి చొరబాటు చేసి భారత భూభాగం మీద ఒక్క వ్యక్తిని చంపినా అది యాక్ట్ ఆఫ్ వారే. ఇప్పుడు ఎట్లయితే బాంబులు గింబులు వేశారో అదే విధంగా మేము వెంటనే దాడి చేస్తాం తప్ప నో మోర్ ఇంటర్ఫీరెన్స్. ఇది ఒకటి చేశారా? రెండవది ఏం చేశారు? అమెరికా అంటే డొనాల్డ్ ట్రంప్ చెప్పాడు ప్రధానికి, ఇక్కడున్న డీజీఎంఓలతో మాట్లాడి, అంటే ఆ పై అధికారులతో మాట్లాడి యుద్ధం ఆపండ్రా బాబు అంటే భారత్ తీసుకున్న స్టాండ్ ఏంది? నువ్వు చెప్పిన మాట గౌరవిస్తున్నాం, కానీ ఈ విషయంలో నీ జోక్యం వద్దు మాకు, నువ్వు పక్కకు జరగని చెప్పేసారు. ఇది ఇంతవరకు ఎప్పుడు చేయలే. ఎప్పుడు ఎవరో ఒకరి మధ్యవర్తిత్వంలో సంతకాలు పెట్టారు మనోళ్ళు. మొట్టమొదటిసారి భారత్ ఏం చేసింది? We take our decision sir, మీరు పక్కకు జరగండి. పాకిస్తాన్ డీజీఎంఓ మాకు ఫోన్ చేసిండు, మా డీజీఎంఓ మాట్లాడతాడు, మీరు చెప్పిన సలహా పెద్ద వ్యక్తికి గౌరవిస్తున్నాం అంతే, మీ మధ్యవర్తిత్వం వద్దు. అర్థమైంది నీకు తేడా? అంటే మీ యొక్క మీడియేషన్ వద్దు మాకు, మీరు పక్కకు జరగండి, ఇది మా ఇద్దరి సంగతి మేము చూసుకుంటామని ఖరాఖండిగా చెప్పి ఒక ఒప్పందం చేసుకున్నారు. అయితే పాకిస్తాన్ సీజ్ ఫైర్ వైలేషన్స్ చేయము అని చెప్పి సాయంత్రం 5:36 ప్రాంతంలో ఒప్పందం చేసుకున్న తర్వాత భారత మీడియాలో, అన్ని మీడియాలో ప్రపంచవ్యాప్తంగా కాల్పుల విరమణ జరిగిందని చెప్పిన తర్వాత విదిన్ 3 అవర్స్లో పాకిస్తాన్ మళ్ళీ డ్రోన్స్ ప్రయోగించింది. అంటే ఇదేంది, వాళ్ళు ఎప్పుడు చేసే పని ఉల్లంఘించడం. అయితే దానికి వాళ్ళు ఇచ్చిన జవాబు ఏందో తెలుసా? ప్రధాని చెప్పాడు కానీ ఆర్మీ జనరల్ మాటింటలేదంట. సో అందుకే నేను ఒక చిన్న షార్ట్ చేసినాం కదా, భారతదేశానికి ఆర్మీ ఉంటుంది, అక్కడనేమో ఆర్మీకి పాకిస్తాన్ ఉంది. <laughs> అర్థమైందా తేడా? సో అందుకని అదొక రోగ్ కంట్రీ. అంటే అక్కడ ఎప్పుడు ఆర్మీ అప్పర్ హ్యాండ్ గాను, ఆర్మీ చేతిలో కీలు బొమ్మలుగా బ్యూరోక్రాట్స్, ప్రధానమంత్రులు ఉన్నారు. సో ఆర్మీ ఒక్కొక్కసారి హఠాత్తుగా కబ్జా చేసుకుని జనరల్ పర్వేజ్ ముషరఫ్ కానీ, ఇప్పుడున్న మునీర్ కానీ, ముల్లా మునీర్ కానీ, ఇట్లాంటి వాళ్ళు ఏం చేస్తారు, హఠాత్తుగా పొలిటీషియన్స్ అందరినీ బంధించేసి వాళ్ళు టేక్ ఓవర్ చేస్తారు. స్వాతంత్రం వచ్చిన ఇన్ని సంవత్సరాల్లో పాకిస్తాన్లో ఒక్క ప్రభుత్వం కూడా స్థిరంగా నిలబడలే ఇప్పటి వరకు. దానికి కారణం ఏంది? Because of army. అదొక రోగ్ కంట్రీ. అందరు చెప్పడం కాదు, కామన్ సెన్స్. సో ఈ రెండు నిర్ణయాలు భారత ప్రభుత్వం తీసుకుంది, నిజంగా హర్షణీయం. అంటే ఇది కామన్ మ్యాన్కి తెలియకపోవచ్చు, కొంచెం దౌత్య వ్యవహారాలు, అంతర్జాతీయ స్థాయి విషయాల్ని అర్థం చేసుకునే వాడికి తెలుస్తుంది how important it is. So ఆ రెండు మళ్ళీ రిపీట్ చేసి నేను ముగిస్తాను. ఒకటి, రెండు దేశాల మధ్యన ఒప్పందం జరిగింది, సీజ్ ఫైర్. ఒకవేళ సీజ్ ఫైర్ ఒప్పందాల్లో వేరే దేశం జోక్యం మాకు అక్కర్లేదని ఒక క్లియర్ స్టాండ్ తీసుకున్నారు, అది చాలా మంచి నిర్ణయం. రెండవది ఏంది, ఒకవేళ పాకిస్తాన్కి హెచ్చరించింది డీజీఎంఓ లేఖ రాశాడు హెచ్చరికలతోటి. అదేంది, ఈవెన్ వాళ్ళు ప్రెస్ బ్రీఫింగ్లో కూడా చెప్పారు, ఇది ఒకప్పట్లాగా మా స్టాండ్ ఉండదు, చర్చలు గిర్చలు ఏముండవు, అక్కడి నుంచి ఇక్కడి వైపు మీ భూభాగం నుంచి మా భూభాగంలోకి ఒక్క తీవ్రవాది వచ్చి ఒక్క బుల్లెట్ పేల్చినా నెక్స్ట్ మినిట్లో యుద్ధం చేస్తాం అంతే.
ఇంకా డిస్కషన్ లేదని చెప్పారు. ఇప్పుడు అదే చేశారు కదా. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ పేరు మీద ఇంతకాలం భయపెట్టారు పాకిస్తాన్ వాళ్ళు, మా దగ్గర న్యూక్లియర్ బాంబు ఉంది, మా దగ్గర న్యూక్లియర్ బాంబు ఉంది, అందరిని అదే భయపెడతారు. అసలు అవన్నీ పక్కన పెట్టి వాళ్ళ దగ్గర అసలు ఏముందో మొత్తం అసెస్ చేసుకొని నరేంద్ర మోదీ గవర్నమెంట్ అట్లాగే ఆర్మీ మంచిగా కలిసి ఒక స్టాండ్ తీసుకొని అసలు పాకిస్తాన్ ఇప్పట్లో లేచి నిలబడడం కష్టం. ఇప్పుడు అమెరికా ఏం చెప్పింది, నువ్వు కాల్పుల విరమణ చేస్తే నీకు బొచ్చలో కొన్ని పైసలు ఇస్తా అంటే విరమణ చేస్తే $1 మిలియన్ ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ నుంచి తెచ్చుకున్నారు. పరమ దీనావస్థలు ఉందిరా పాకిస్తాను. ఇప్పుడు పరిపాలించేవాడు సరిగ్గా లేకపోతే ఏం జరుగుతుంది దానికి పాకిస్తాన్ ఒక ఎగ్జాంపుల్. పరిపాలించేవాడే మూర్ఖుడు అనుకో, ఆ దేశమంతా మూర్ఖత్వంతో నిండిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చిన ప్రధానమంత్రి ఇప్పుడు మార్పు చేయాలన్నా చేయలేడు. మనకు టెర్రరిజం వద్దు, ఏమొద్దు, మంచిగా చదువుకుందామంటే వినరు. సో అయినప్పటికీ వచ్చిన ప్రతి ఒక్కరు అట్లా మాట్లాడితే నెక్స్ట్ ఒక 20 సంవత్సరాల్లో పాకిస్తాన్ కూడా మారే అవకాశం ఉంది. కానీ నా అబ్జర్వేషన్ ప్రకారం పాకిస్తాన్ will never change. ఎందుకు దాని పాలసీలోనే స్టూపిడిటీ ఉంది. అందుకని ఇది నేను చెప్పాలనుకున్న విషయం. నీకేమైనా అర్థమైందారా? అది టాటా బాయ్.